ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే కావాలా?
హండ్రెడ్ బిలోలో లేటెస్ట్ డిజైన్స్ కావాలా?
కలంకారీస్ అలానే వైట్ ప్యాటర్న్స్ కావాలా?
ఇదే ప్రైస్లో వైట్లు కలంకారీలే కాకుండా పట్టు చీరలు ఆఫర్లో కావాలా? అలానే జిమ్మిచూ స్పెషల్ రేట్లో కావాలా? ఇవన్నీ కావాలి అంటే ఈ షార్ట్ అయితే వాచ్ చేయండి. ఇన్ని కావాలి, అన్ని కావాలి అని చెప్పేసి ఇన్ని అడిగి మిమ్మల్ని చూపించలేదు అనుకుంటున్నారా? సో ఉంటేనే మాట్లాడతామండి. ఒక్క లుక్ వేసేసేయండి, ఒక లుక్ వేసేసేయండి. చూడండి ఎంత బాగున్నాయో కలంకారీస్, అలానే మనకి పట్టు సారీస్, అలానే మనకి వైట్ ప్యాటర్న్స్ అనమాట. సో ఇలాంటి బ్యూటిఫుల్ కలంకారీ బార్డర్స్ మెత్తడి చీరలండి. క్లాసీ టచ్ ఇష్టపడే వాళ్ళు ఎవరు మిస్ చేసుకోరు. Three double nine and digitals and పట్టు saris and super combinations just four thirty rupees. గుర్తుందా? పన్నెండు వందల వరకు అమ్మారు వీటిని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైట్ మీద ఫుల్ వరకు క్రిస్టమస్ రాబోతుంది. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి four thirty rupees only. Chart అయితే సూపర్ ఉంది, అన్ని వైట్ మీదే వస్తాయి అనమాట. బ్లౌజ్ మాత్రం హెవీగా ఉంటుంది.
గారు అని చెప్పారు, మరి నేను తగ్గుతానా? త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్ లో డిజిటల్ ప్యాటర్న్ లో స్టోన్ వర్క్ శారీస్ మెత్తగా ఉన్నాయి. నేనే ఒక రెండు తీసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే కలర్స్ వేరు వేరు కాబట్టి. బట్ అలా ఇవ్వరు, Set wise తీసుకోవాల్సిందే.
ఎంత బాగున్నాయో colours.
సూపర్ ఉన్నాయి. Only three ninety five rupees, three ninety three forty five rupees.
Three ninety five rupees only.
Craze తగ్గదు, రిపీట్ రిపీట్ వస్తుంది. Butterfly design జిమ్మిచూలో.
Jimmy Choo and cut border design మూడు వందల నలభై ఐదు రూపాయలకి.
అవును,
మేము ఎంత చెప్పినా ఎన్ని చూపించినా ఇలాంటి ప్రైజెస్కి మీకు రావాలంటే సూరత్ బాంబే డిస్క. హలో హలో హలో, ఏంటి చెప్తావా చూస్తూ ఉండిపోతావా?
అసలైన ఛాన్స్ Price madam.
Okay,
ఎంత? ఫైవ్ ఫిఫ్టీ కాదు, సిక్స్ ఫిఫ్టీ కాదు, సిక్స్ హండ్రెడ్ కూడా కాదు. Final rate five five hundred rupees మాత్రమే.
just four double nine rupees మాత్రమే అన్నమాట.
four double nine రూపీస్ మాత్రమే. కలర్స్ అవసరంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పైతానీ డిజైన్స్ అన్ని కూడా. ఇదైతే మాత్రం ఛాన్స్ ప్రైస్, త్రీ డేస్ మాత్రమే ఆఫర్.
ఈ ప్రైస్ మాత్రం త్రీ డేస్ మాత్రమే.
ఓన్లీ త్రీ డేస్ మాత్రమే. Four double nine rupees, three days మాత్రమే ఈ ఆఫర్.
ఇంతకీ ఇవన్నీ కావాలంటే address address address
Guntur city market, Surat Bombay discount store, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
నూట మూడు నూట నాలుగు గుంటూరులో.
ఎక్కడ ఉంటుంది? గుంటూరులో ఉంటుంది.